Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరిట ప్రైజ్ the lord. దేవుని యొక్క తలంపులన్నీ కూడా మన యొక్క బాగోగుల గురించి, మన యొక్క క్షేమం గురించే ఉంటాయి ఎప్పటికీ కూడా. మనం చూసినట్లయితే ఒకానొక సందర్భంలో దావీదుకి మనసు నొచ్చుకున్నట్లయితుంది. ఎందుకంటే దావీదేమో మంచి ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో నివాసం చేస్తా ఉన్నప్పుడు నొచ్చుకుంటాడు ఒకసారి, నేను ఇంత మంచి ఇంట్లో ఉంటా ఉన్నా, దేవుడేమో దేవుని మందసమేమో అనగా దేవుని యొక్క నివాసమేమో ఒక డేరాలోనో లేకపోతే ఏదో ఒక గుడారంలోనో ఉంటా ఉన్నది. దేవుని నిబంధన మందసమేమో ఆ పరదాల మధ్యలో ఒక గుడారంలో ఉంటే, నేనేమో మంచిగా ఏ క్లాస్ ఇల్లు, ఏ క్లాస్ ఇంట్లో ఉంటా ఉన్నా అని ఆలోచన చేసి దావీదు ఏం చేస్తాడంటే యాజకుణ్ణి, సేవకుణ్ణి పిలిపిస్తాడు. మొదటి దినవృత్తాంతాలు పదిహేడు మొదటి వచనం. దావీదు తన ఇంట నుండి ప్రవక్త అయిన నాతానును పిలిపించి, నేను దేవదారు మ్రాన్లతో కట్టబడిన నగర్లో నివాసము చేయుచున్నాను, యెహోవా నిబంధన మందసము తెరల చాటున నున్నదని చెప్పగా, దావీదు సేవకునికి చెప్తా ఉన్నాడు, మరి నేనేమో మంచి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నా, దేవుని యొక్క నివాసమేమో ఒక ఏ క్లాసు ఆలయం, దేశంలోనే ప్రపంచంలోనే గొప్ప ఆలయం అనేది దేవునికి లేకుండా పోతూ ఉంది. అంత గొప్పది కట్టాలా అంటే ఉన్నవి తప్పని కాదు, కానీ తప్పని కాదు దేవునికి ఆలయం కట్టడం, ఉన్న వాటిని గురించి మనం తప్పుపట్టట్లా. దేవుని యొక్క మనస్సుని, ఆయన మన ఎడల కలిగినటువంటి ఉద్దేశాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నా.
దేవునికి ఒక గొప్ప ఆలయ నివాస స్థలం అనేది లేదు అని దావీదు బాధపడతా ఇట్లా నొచ్చుకొని సేవకునికి చెప్తాడు. నేను చూడబోతేనేమో దేవదారు మ్రానులతోటి మంచి నెంబర్ వన్ ఇల్లు నెంబర్ వన్ ఇల్లు కట్టుకొని సుఖంగా జీవితం కొనసాగిస్తూ ఉంటే, దేవుడేమో ఆయన నిబంధన మందసమేమో తెరల చాటున ఉంది. తెరల చాటున, ఆ పరదాల చాటున, ఆ గుడారంలో, ఆ డేరాలో దేవుని యొక్క నిబంధన మందసం ఉంటా ఉంది. మరి ఆలోచన చెయ్యనంటే నాతాను దావీదుతో చెప్తాడు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కదా, నువ్వు ఆలోచన చేస్తావా దేవునికి ఒక మంచి ఆలయం కడదామని? కడతానంటే కట్టు, ఎవరు వద్దన్నారు? దేవుడు తోడుగా ఉన్నాడు కదా, నువ్వు అనుకున్నదంతా చేయని ఒక ఉచిత సలహా ఇస్తాడు. అంటే ఒక మంచి సలహానే, ఉచిత సలహా అని కాదు కానీ ఒక మంచి సలహా ఇస్తాడు. అంటే సేవకుడు కదా, ఒక మంచి మాట చెప్పాలా అని, నీవు అనుకున్నదంతా చేయి, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నీవు అనుకున్నదంతా చేయని చెప్పేసి వెళ్తాడు. అదే రాత్రి దేవుడు సేవకుని దర్శించి సేవకుని దర్శించి ఏమంటాడంటే, మనుషుల కొరకు నేను ప్రయాసపడి వాళ్ళకి గొప్పగా వారికి గొప్పగా జీవితం ఉండాలనే నేను ఆలోచన చేస్తా, కానీ నాకు అది కావాలి ఇది కావాలని చెప్పనని ఎప్పుడైనా ఎప్పుడైనా నేను అడిగినట్లు మీ వెనుకటి దినాల్లో కనిపించిందా కనిపించిందా అని అడుగుతాడు. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. నాకు అది కావాలా ఇది కావాలా, కాళ్ళు చాపుకోవటానికి పడ కుర్చీ లాంటిది కావాలా, కాళ్ళు పెట్టుకోవటానికి మెత్తటి పరుపులు కావాలా, దిండ్లు కావాలా, ఇట్లాగా అడిగే దేవుడు కాదు. ఆయన అడగడు. పదిహేడో అధ్యాయంలోనే ఆరో వచనంలో రాయబడి ఉన్నది, ఎన్నడైనా సరే నేను వారి శ్రమ దినమున వారి చేయి పట్టుకున్న దినము నుంచి, ఐగుప్తులో వారు శ్రమ పడుతున్నటువంటి ఆ దినము నుంచి వారిని వెలుపలికి తీసుకొచ్చేటువంటి ఆ గడియలో వారి చేపట్టుకున్న ఆ గడియ నుంచి ఈరోజు వరకు ఎవరితో అన్నా సరే మిమ్మల్ని ఏలినటువంటి రాజులైనా న్యాయాధిపతులైనా ఎవరితో అయినా సరే ఒక మాట అయినా ఎప్పుడైనా అడిగానా?
ఆరో వచనం, నేను ఇశ్రాయేలీయులనందరినీ నేను ఇశ్రాయేలీయులందరి మధ్యను సంచరించిన కాలమంతయు వీరు నా కొరకు దేవదారు మ్రానులతో ఆలయము కట్టకుంటిరేమి అని నా జనమును మేపవలసినదని నేను ఆజ్ఞాపించిన ఇశ్రాయేలీయుల న్యాయాధిపతులలో ఎవరితోనైనా నేను ఒక మాట అయినా పలికి ఉంటినా? ఇశ్రాయేలీయులకు రాజులుగా, న్యాయాధిపతులుగా, వారి మీద అధిపతులుగా ఉన్నటువంటి వారితో నేను ఎప్పుడైనా సరే మీరంతా బాగానే ఉన్నారు, మరి నాకేది? నా కారు లేదు, ఇల్లు లేదు, ఆ మందిరం ఉండదేమో ఆ పూరి గుడిసె, నీళ్లు కారుతూ ఉంటే వర్షం వచ్చిందంటే, ఎండ వచ్చినప్పుడు కూడా అట్లాగే ఎండ పొడ పడుతూనే ఉంటుంది, ఆ రంధ్రంలో నుంచి ఎండ పడుతూనే ఉంటుంది. మరి నాకు చర్చికి ఇంత లేదు, నాకు చర్చికి అంత లేదు అని నేను ఎప్పుడన్నా అడిగానా అని దేవుడు ప్రశ్నిస్తూ ఉంటాడు. చూడండి, ఒక మనుష్యుడు గొర్రెల వెంబడి తిరుగుతూ ఉండడు. గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి ఒక మనుష్యుణ్ణి తీసుకొచ్చి దేవదారు మ్రానులతో కట్టబడిన ఇంట్లో నివాసం చేసేంత వరకు ఆ మనుషుని జీవితము ఏంది, ఏమవుతుంది, ఎలాగ ముగించబడుతుంది అనేటువంటి చింత కలిగిన దేవుడు ఆ మనుషునికి ఉన్నటువంటి ఈతి బాధలన్నిటినీ కూడా తీసేసి ఒకానొక దినమందు అదే మనుషుడు, నేను ఇంత గొప్ప ఇంట్లో ఉంటా ఉన్నా, దేవుని పరిస్థితి ఏంది అనే దాకా తీసుకొచ్చిండు దేవుడు. ఆ మనుషుణ్ణి ఇట్లాగా అనుకుని ఆలోచన చేసేదాకా తీసుకొచ్చిండు. ఆ మనుషుడు ఒకప్పుడు గొర్రెల దొడ్డిలో ఉండి ఆ గొర్రెలకి బాగోగులు చూసుకుంటా బతికిన మనిషి. అదే మనిషి కట్ చేస్తే చివరికి వచ్చేళ్ళకి ఏమని ఆలోచన చేస్తూ ఉన్నాడంటే, నేను ఇంత గొప్ప ఇంట్లో నివాసం చేస్తూ ఉంటే దేవునికి సరి అయినటువంటి నివాసము లేదు అనేటువంటి స్థితికి దేవుడు నడిపించాడు. అంత గొప్ప దేవుని యొక్క వాత్సల్యత ఏం చేస్తుందంటే మన మీదనే మన మీదనే ఆయన దృష్టి నిలిపి మనకు ఏదైతే గొప్పగా ఉంటుందో దానిని కలుగచేయటం కొరకు మాత్రమే ఆయన ఆలోచన చేస్తాడు. ఆయనకి అవసరం లేదు ఏ గుడారము, ఏ గొప్ప కట్టడము కూడా అవసరం లేదు. ఆయన నిర్మించుకున్నటువంటి మనుష్యుడే ఆయన దేవాలయం.
ఆయన నిర్మించినటువంటి మనుషుడే ఆయనకు దేవాలయం. మరొక గొప్ప ఆలయాలు ఆయనకు అక్కర్లేదు. కనుకనే ఆయన ఎవ్వరితో కూడా ఒక్క మాట అయినా ఒక్క మాట అయినను నేను చెప్పానా, ఎవరితోటన్నా అన్నానా అని దేవుడు ప్రశ్నిస్తూ ఉండు. ఇంత ఆలోచన చేసిన మనిషికి, ఇంత ఆలోచన చేసిండు కదా దావీదు దేవుని గురించి. ఇంత ఆలోచన చేసినటువంటి దావీదుకు దేవుడు మరలా ఒక గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తూ ఉంటాడు. పరిస్థితి చూడండి, గొర్రెలతోటి కట్ చేస్తే గొప్ప ఇల్లు. అక్కడికి వచ్చి దేవుని గురించి చింతపడతా ఉంటే దేవుడు అక్కడి నుంచి మరలా కట్ చేసి ఎక్కడికి తీసుకెళ్తా ఉన్నాడంటే, ఇక్కడ చెప్పుకుంటా పోతే యుగాలు కూడా సరిపోవు. ఎప్పటికీ ఆయనకి రాజ్యము స్థిరపరుస్తా అని ప్రమాణం చేసి మరీ చెప్తా ఉన్నాడు. ఏది? ఆ బాధపడే దేవునికి ఇల్లు లేదు కదా, దేవుని పరిస్థితి ఏంది అని బాధపడుకుంటూ ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో దేవుడు మరలా ఆ మనిషికి ఏం చేస్తాడంటే మరొక గొప్ప ఆశీర్వాదాన్ని తెచ్చిపెడతాడు. దేవుడు మొదటి నుంచి ఇక్కడ చివరి వరకు, ఈ చివరి నుంచి శాశ్వత కాలం వరకు మనుష్యుడికి మేలు జరిగే విధంగానే ఆయన ఆలోచన ఉంటుంది. ఆయన యొక్క వివేచన ఏం చేస్తుందంటే, ఆయన రూపించుకున్న మనుష్యునికి ఎప్పటికీ గొప్ప సౌఖ్యం కలగాల, గొప్ప నెమ్మదిని పొందుకోవాలి. అదే ఆయన హృదయంలో ఉండేది. దానినే తిరిగి మరలా బయట పెడతా ఉండు దావీదు ఎడల. అదే అధ్యాయము పద్నాలుగో వచనంలో రాయబడి ఉన్నది. నా మందిరమందును నా రాజ్యమందును నేను నిత్యము అతని స్థిరపరచెదను, అతని సింహాసనము ఎన్నటికీ స్థిరముగా నుండునని అతనికి తెలియజేయుము. దావీదు ఒక ఆలోచన చేస్తే దేవుడు అంతకు మించి ఎవ్వడికి దొరకదు ఆలోచన. పట్టుకుందామంటే ఎవ్వరికీ దొరకదు. అంతటి ఆలోచనని దేవుడు దావీదుకు చెప్తా ఉన్నాడు. ఎప్పటికీ అతని రాజ్యము సింహాసనము స్థిరముగా ఉంటుంది. దావీదు చేసిన ఆలోచన ఏంది, ఇక్కడ దేవుడు దావీదుతో మాట్లాడిన మాట ఏంది, చివరికి వచ్చేళ్ళకే ముగింపు ఆడుకొచ్చింది. దావీదు ఎప్పటికీ కూడా స్థిరంగా ఉంటాడు.
అట్లా స్థిరంగా ఏ రాజ్యాలు లేవు, ఏ మనుషుని యొక్క సింహాసనం లేదు, కనుమరుగైపోతూ ఉన్నాయి కాలంతో పాటు. కానీ దేవుడు దావీదుకి ఎన్నటికీ సింహాసనాన్ని ఇస్తానని చెప్తా ఉన్నాడు. సందర్భం అనేది ఒక దగ్గర మొదలయ్యి మరొక దగ్గరకు వచ్చి మరొక దగ్గరికి పోయి ముగించబడ్డది. వీటన్నిటిలో కూడా మొదట్లో దేవుడు ఉద్దేశించింది ఏంది? మనుష్యుడికి దేవుడు మేలు చేస్తాడు. చివరిలో దేవుడు ఉద్దేశించింది ఏంది? మనుషునికి దేవుని మేలు శాశ్వత కాలం నిలబడుతుంది. ఈ మధ్యలో మనుషుడు ఏం చేస్తా ఉన్నాడంటే, దేవునికి ఇల్లు కట్టాల, ఇటుకరాళ్ళతోటి కట్టాలి, బాగా కాలబెట్టాలి. ఇటుకరాళ్ళు బాగా కాలిస్తే గట్టిగా ఉంటాయి. సునామీ వచ్చినా కానీ, అంత నాలుగు తాటి చెట్లు అంత సునామీ వచ్చినా కానీ కొట్టుకుపోదు. అంత పెద్ద ఆలయం కట్టాలి, మంచి ఇనుము తీసుకురావాలి, గట్టి ఇనుము ఉంటుంది కదా, ఇన్ని ఇంచులు అన్ని ఇంచులు అని అంత పెద్ద అపార్ట్మెంట్లకి వేసే ఇనుము తీసుకురావాలి, అది గట్టిగా ఉంటుంది అని ఇట్లాగా ఆలోచన చేస్తూ ఉండు దావీదు. దేవునికి అదేం అవసరం లేదు, మనమే ఆయనకు ఆలయం. ఆ దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే ఎప్పటికీ మనుషునికి మేలు జరిగేటట్టే చూస్తూ ఉన్నాడు. దేవుడు శాశ్వత కాలము మనకి మేలు చేసే దేవుడు. ఆ మేలు చేసే దేవుడు ఈ రోజున ఏమని వాగ్దానం చేస్తూ ఉన్నాడంటే, డెబ్బై రెండో కీర్తన పంతొమ్మిదో వచనం, ఆయన మహిమ కలిగిన నామము నిత్యము స్తుతింపబడును గాక. మన ఎడల ఆయన మహిమ, ఆయన యొక్క వివేచన, ఆయన జ్ఞానము నిత్యము స్తుతింపబడును గాక. దావీదుకి ఈరోజు రేపు సింహాసనం ఇచ్చి నువ్వు ఏలుబడి చేయంటే సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఆ మనుష్యుడి ఆలోచన దేవుని ఎడల మనుషులకి చిక్కట్ల, దేవుని ఎడల ఉన్నతంగా ఉంటా ఉంది. దేవుణ్ణి అంతగా పూజిస్తూ ఉన్నాడు, ఆరాధిస్తూ ఉన్నాడు, వాత్స హృదయంతో దేవుణ్ణి అనుసరిస్తూ ఉన్నాడు. కాబట్టి మనుషునికి ఇప్పుడు దాకా చేసిన మేలు కంటే ఇంకా ఎక్కువ మేలు చేయాలి. అందుకే ఆ మనుషునికి శాశ్వత కాలపు సింహాసనాన్ని ఇచ్చాడు. కాబట్టి దేవుడు ఆయన నామము నిత్యము కూడా మహిమపరచదగింది. అంతటి దేవునికి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడ, సర్వోన్నతుడైన తండ్రి, ఈ ఉదయకాలం మందు మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా కృప కలిగినటువంటి మీ పేరట చేయబడుచున్నటువంటి విన్నపాలను ఇదిగో నాయన జ్ఞాపకము చేసుకుని ఆశీర్వాదకరముగా మార్చమని, ఎన్నటెన్నటికీ నీవు మాత్రమే మేలును దయచేయువాడవు, క్షేమమును మనుషునికి అనుగ్రహించువాడవు. కనుక నీ నామము నిత్యము కూడా మహిమపరచబడుటకు నీ ప్రజల మధ్యలో నీ మేలులను తండ్రి మానక దినదినము కూడా నీ ప్రజల మీద కుమ్మరింపచేయమని, నీ పరలోకపు మేలులు పొందుకొని నీ మందిరంలో స్థిరముగా నాటబడుటకు మీ కనికరమును మా మీద ఉంచమని సమస్త మహిమను మీకు ఆపాదించి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడై ఉన్న దేవుని కృప నిత్యము మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.